ఓం నమో వెంకటేశాయ. 365 శనివారముల భాగంలో 180వ శనివారం బొగ్గరపు రాఘవేంద్ర గుప్తా వారి స్వగృహమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో ఉచితంగానే గోవింద భజన కార్యక్రమం ప్రతి శనివారం ఇంటింటా నిర్విరామంగా జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. గోవింద సేవా సంఘం అధ్యక్షుడు ఈరంటి రమణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి కలయికతో ఈ భజనా కార్యక్రమం మున్ముందు ప్రతి ఇంటి పూజ భజన కార్యక్రమం చేపడుతున్నామని వెల్లడించారు. అదేవిధంగా ఈ శనివారం విశేషంగా చాలామంది రావడం, మహిళలు, పిల్లలు అందరూ రావడం చాలా శుభసూచకమని ఆయన వెల్లడించారు. ఇక్కడ వచ్చిన కమిటీ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
చాలా దగ్గర సెకండ్ ఇన్నింగ్స్ నీ మొదలైంది.
Starting point.
మహాగణదేవత సిద్ధిరస్తు. ఓం అనునీతే ప్రాణవిహనం దేహి భోగం కల్పదేశు సూర్యముచకరం ధనవనంత స్వస్తి అమృత ప్రాణాః అమృతమానాః ప్రాణానేన యథాస్థాన ఉపహ్వయతే. ఓం రైగుదానం రైగుదానం తస్మై పవిత్రే నమః. ఓం భూవం వెంకటేశ్వరమావాహయామి. ఓం భువః అమృతమావాహయామి. ఓం
సంకటనాశన శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, అయ్యప్ప సోదర శరణం గణేశ, అయ్యప్ప సోదర శరణం గణేశ, అనాథ రక్షక శరణం గణేశ, ఈశ్వర పుత్ర శరణం గణేశ, కైలాసవాస శరణం గణేశ, సిద్ధి వినాయక శరణం గణేశ, సిద్ధి వినాయక శరణం గణేశ, బుద్ధి వినాయక శరణం గణేశ, బుద్ధి వినాయక శరణం గణేశ, గణేశ శరణం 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 శరణం గణేశ. ఆదరించు తల్లివే వాసవి మాత, అభయముసుగు తల్లి వాసవి మాత, అభయముసుగు తల్లివే వాసవి మాత, ఆది పరాశక్తివే వాసవి మాత, ఆది పరాశక్తివే వాసవి మాత, ఆది పరాశక్తివే వాసవి మాత, ఆది పరాశక్తివే వాసవి మాత, అమ్మ మాయమ్మ వాసవి మాత, అమ్మ మాయమ్మ.
నారాయణ. నేను నిజమైతే గోవిందుడు నిజమౌనులే. నేను నిజమైతే గోవిందుడు నిజమౌనులే. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనులే. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనులే. పువ్వుకు రంగులు ఉన్నవయా, పూజకు రంగే లేదయా. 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 పువ్వులాంటి వాని నేనైతే పూజ లాంటి వాడు గోవిందా. పువ్వులాంటి వాడు నేనైతే పూజ లాంటి వాడు గోవిందా. నేను నిజమైతే గోవిందుడు నిజమౌనులే. నేను నిజమైతే గోవిందుడు నిజమౌనులే. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనులే. ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనులే. ఆవుకు రకములు ఉన్నవయా, పాలకు రకమే లేదయా. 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 ఆవు లాంటి వాడు నేనైతే పాల లాంటి వాడు గోవిందా. ఆవు లాంటి వాడు నేనైతే రామ రామ జయ రాజా రామ రాఘవ మోహన మేఘ శ్యామ. రామ రామ జయ రాజా రామ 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 జయ రాజా రామ రాఘవ మోహన మేఘ శ్యామ. జయ జయ రామ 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 రామ రాజా రామ. జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ రామ రాజా రామ. జయ జయ రామ జయ జయ రామ జయ రామ రామ రాజా రామ. జై జై రామ్, జై జై రామ్, జై జై రామ రామ రాజా రామ. పతిత పావన సీతాపతే రామ. పతిత పావన సీతాపతే రామ. ఓ రాజా రామ, ఓ రాజా రామ, ఓ సీతారామ, ఓ సీతారామ. రఘుపతి రాఘవ రాజా రామ, రఘుపతి రాఘవ రాజా రామ. ఓ రాజా రామ, ఓ రాజా రామ, ఓ సీతారామ, ఓ సీతారామ. రఘుపతి రాఘవ రాజా రామ, రఘుపతి రాఘవ రాజా రామ.
హరి ఓం హరి ఓం నారాయణ.
హరి ఓం హరి ఓం నారాయణ.
శివ ఓం శివ ఓం సదాశివ.
శివ ఓం శివ ఓం సదాశివ.
నారాయణ.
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 భూషణ.
గోకులనందన గోవింద
దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద గోవింద గోవింద
ఏడు కొండల స్వామికి మహిత మంగళం. గరుడాద్రి మంగళం, వృషభాద్రి మంగళం, శేషాద్రి మంగళం, అంజనాద్రి మంగళం, వృషభాద్రి మంగళం, నీలాద్రి మంగళం, ఏడు కొండల స్వామికి మహిత మంగళం. శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం, గోవింద మంగళం, మంగళం, గోవింద స్వామికి మహిత మంగళం మంగళం నిత్య మంగళం అనిత్య మంగళం మహిత మంగళం మహిత.